వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కోసం గడువు ముగుస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇందుకోసం ఇక వామపక్షాలన్నీ కూడా ఏకమైన పరిస్థితి. ఈ వామపక్షాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలుకుతున్న సందర్భం కనిపిస్తోంది. ఈరోజు ఉదయం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాసంలో ప్రతిపక్ష వామపక్ష నాయకులందరూ కూడా భేటీ అయ్యారు. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించాం. ఇప్పుడు తాజాగా వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటిస్తామని ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ప్రకటించిన సందర్భం కనిపిస్తోంది. ఈరోజు ఉదయమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ అయిన సందర్భం కూడా మనం చూసాం. ఇక ఈ సమావేశానికి professor Kodandaram, professor Visweswararao, MLA Kunamneni Sambasivarao, Julakanti Rangareddy, S Veeraiah, MLC Mahesh Kumar Goud, Mallu Ravi, CM సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి, బొంతు రామ్మోహన్ ఈ నాయకులందరూ కూడా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. ఇక ఏ విధంగా కాంగ్రెస్ అభ్యర్థిని గెలుపొందించుకోవాలనే అంశం పట్ల లోతైన చర్చ కూడా జరిపిన సందర్భం కనిపిస్తుంది. గతంలో ఇదే ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక పోటీలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి పల్లా రాజేశ్వరరెడ్డి గెలుపొందిన సందర్భం మనం చూసాం. ఇక ఆయన శాసనసభ ఎన్నికల్లో ఆయన పోటీ చేసిన కారణంగా, ఎమ్మెల్యేగా గెలిచిన కారణంగా ఇక్కడ ఈ ఎమ్మెల్సీ స్థానానికి ఖాళీ ఏర్పడింది. ఈ ఉప ఎన్నికలో మళ్ళీ మూడు పార్టీలు పోటీ పడుతున్న సందర్భం కూడా కనిపిస్తోంది. బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ పార్టీ హోరాహోరీగా ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల ఎన్నికల్లో పోటీ పడుతున్న సందర్భం కూడా మనం చూస్తున్నాం. ఇక ఈ ఎన్నికల్లో గెలిచి తీరాలని బీజేపీ, మళ్ళీ ఆ స్థానాన్ని కైవసం చేసుకోవాలని బీఆర్ఎస్ పార్టీ, ఇక అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా నూతన వ్యూహాలను అక్కడ రచిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక తీన్మార్ మల్లన్నను అక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచోబెట్టి ఒక ఆమోదయోగ్యమైన ఫలితం సాధించే దిశగా అడుగులు వేస్తున్న సందర్భం కనిపిస్తోంది. అందుకోసం ఈరోజు ఇక మనం ఇంతకుముందు చెప్పుకున్న ప్రతిపక్ష నాయకులందరూ కూడా, మిత్రపక్ష నాయకులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి సహకరించే విధంగా అడుగులు వేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటిస్తాం, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకుందాం అనే ఒక వినూత్న రీతిలో వీళ్ళందరూ ఈరోజు ముఖ్యమంత్రిని కలిశారు. కాంగ్రెస్ పార్టీకి తమ మద్దతును పూర్తి స్థాయిలో ప్రకటించిన సందర్భం కూడా కనిపిస్తోంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.